TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి రాహు మీనంలో, అలాగే శని వక్రించి కుంభరాశిలో ఉండడం, అలాగే చక్కగా కుజుడు మిధున రాశిలో ఉండడం, మరి సింహరాశిలో రవి బుధులు శుక్రకేతువులు కన్యారాశిలో ఉండడం అనేటటువంటి జరిగింది. మిథునంలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహ సంపుటి కలగడం వలన ఈ మిధున రాశి వారికి మీకు కాస్త లీగల్ సంబంధమైనటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కాస్త అపార్థాలు రావడము, భార్యాభర్తల మధ్య కంపాటబిలిటీ తగ్గడము, అన్యోన్యత తగ్గడము, కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఈ యొక్క అపార్థాలకు మీ భర్త యొక్క స్నేహితులు కారణం అవ్వడం అనేటటువంటిది మీ ఇందులో మీరు గమనించదగినటువంటి విషయం. అలాగే ఈ యొక్క సంతానం దగ్గరికి వచ్చేసరికి సంతానం మీ మాట వినరు, వాళ్ళు సొంతంగా చేసుకుంటూ వెళుతూ అనవసరంగా వాళ్ళు చదువుకుంటున్నటువంటి విద్యా సంస్థల దగ్గర మీ పరువుని వాళ్ళ పరువుని కూడా తీసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు అంతగా కలిసి రాదు. మరి మిధున రాశి వాళ్ళు ఎవరైతే మేము ఫారెన్ వెళ్ళాలండి అని ఆశిస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరికొంతకాలం మీకు పోస్ట్ పోన్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క కెమెరాలు, తర్వాత జర్నలిజం ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు అనేటటువంటివి ఈ యొక్క మిధున రాశి వారు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ప్రతి పనిని కూడా ఈ వారం ఈ మిధున రాశి వారి జాప్యం చేయడం ద్వారా మీకు వచ్చేటటువంటి గొప్ప గొప్ప అవకాశాలని మీరు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పనైనా ఎనీ టైం ఎప్పుడు ఏ పనిలో చేయాలో ఆ పనిలో చేయడం ద్వారా మీరు చక్కటి సక్సెస్ అని మీరు ఆశించవచ్చు అనమాట. అయితే లోభత్వాన్ని చూపించేటటువంటి మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ఎదగడం అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. అలాగే మీ భార్య పట్ల మీకు అనురాగం అనేటటువంటిది బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలో పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి, మీ ఇంట్లో కానీ గుళ్ళల్లో కానీ పేద బ్రాహ్మడికి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీరు కాస్త రిలీఫ్ అనేటటువంటిది మీకు కలుగుతుంది.